నీనీడను చూసి నీ బలం అనుకుంటే పొరపాటే. ఎందుకంటే నీ నీడ కూడా వెలుగును బట్టి తన తీరును మారుస్తుంది. మనుషులు కూడా అంతే. అవసరాన్ని బట్టి పిలుపు, అవకాశాన్ని బట్టి తమ తీరును మారుస్తారు. డబ్బొస్తే నీ చుట్టూ చేరేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ జబ్బొస్తే నిన్ను చూసే దిక్కు ఎవరు ఉండరు. ఖర్చు పెట్టినంత సులువుగా సంపాదించలేవు కాబట్టే నీకోసం కొంత దాచుకో. నేను అనే పదంలో స్వార్థం ఉంది, మనం అనే పదంలో బంధం ఉంది. ప్రేమించబడటం ఒక అదృష్టమైతే వాళ్ళని దూరం చేసుకోవడం మన దురదృష్టమే. అందుకే నేను అనేది కాకుండా మనం అనే అక్షరానికి విలువ ఎక్కువ. లోకులు కాకులు, మనిషిని చూడరు, మనస్సుని చూడరు, వ్యక్తిత్వాన్ని చూడరు. కనిపించింది వినిపించింది నమ్మేస్తారు, మాట అనేస్తారు. కళ్ళు తమని తాము నమ్ముతాయి, చెవులే ఇతరులు నమ్ముతాయి. మనది కాని పరాయి డబ్బుని, మనది కాని పరాయి స్త్రీని మగాడు ఎప్పుడైతే కోరుకుంటాడో అప్పట్నుంచి అతని పతనం ప్రారంభమవుతుంది.